అయ్యాడనే విషయాన్ని ఇలాంటి భావన కలిగినటువంటి వ్యక్తులు గుర్తించారు.
ఏలూరు పాండురంగ థియేటర్ రోడ్లోని శ్రీ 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 కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రుల సందర్భంగా భవ్య అన్న సమారాధన నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య గారు, APSRTC Vijayawada zonal chairman Reddy Appalanaidu గారు హాజరై పూజల అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వేలాది భక్తులకు అన్నప్రసాదం అందజేయడం గొప్ప సేవగా వారు పేర్కొన్నారు. అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఉత్సవ కమిటీ సభ్యులను అభినందించిన ప్రముఖులు, భక్తులు తాకిడితో ఆలయం భక్తిమయంగా మారింది.
అఖండ ఐశ్వర్య ప్రాప్తిరస్తు తదాస్తు తదాస్తు శతమిది శతం దీర్ఘాయు తదాస్తు.
ఇక్కడ
అఖండ ఐశ్వర్య ప్రాప్తిరస్తు తదాస్తు తదాస్తు శతమిది శతం.
దీపావళి పండుగను